నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. భారీ సంఖ్యలో ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నారు. అందులో మన భారతీయులు కూడా ఉన్నారు. అలాగే చాలామంది ఒక ప్రశ్న అయితే అడుగుతూ ఉన్నారు, అరెస్టు చేసిన వారిని ఏం చేస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. కువైట్ చట్టాల ప్రకారం మనం చూసుకుంటే కువైట్లో తనిఖీలు నిర్వహించిన తర్వాత రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను అయితే అరెస్టు చేస్తూ ఉన్నారు. అలాగే మా వారిని అరెస్టు చేసి వారం రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది, ఇంకా ఇండియాకు వెళ్ళలేదు, కువైట్లో ఉన్నారా లేదా అనేది మాకు తెలియడం లేదని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారన్నమాట. దీనికి ఎవ్వరు ఏం భయపడాల్సిన అవసరం లేదన్నా. తనిఖీలలో కానీ అరెస్టు చేస్తే కానీ వాళ్ళైతే సంబంధిత అధికారులకు రెఫర్ చేస్తారు. రెఫర్ చేసిన తర్వాత మన పైన ఏమైనా కేసులు ఉన్నాయని చెప్పేసి పరిశీలిస్తారన్నమాట. దొంగతనం కేసు కానీ, క్రిమినల్ కేసు కానీ, లేకపోతే ఈఎంఐలు కానీ, జరిమానాలు కానీ ఏవైనా కేసులు ఉన్నాయని చెప్పేసి పరిశీలిస్తారు. ఆ యొక్క కేసులు ఏమీ లేకుండా పరారీ కేసు మాత్రం ఉంటే కానీ మనల్ని ఫింగర్ అద్దేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. కువైట్లోకి మళ్ళీ భవిష్యత్తులో రాకుండా చర్యలు అయితే తీసుకుంటారు. ఒకవేళ మన పైన మాదక ద్రవ్యాలు కానీ, మద్యం కానీ, లేకపోతే ఇతర ఇతర రకాల క్రిమినల్ కేసులు కానీ, లేకపోతే మన మీద ఏదైనా దొంగతనం కేసు మన కువైట్ యజమాని కానీ పెట్టి ఉంటే కానీ మనం పారిపోయిన తర్వాత దానికి సంబంధించి సంబంధిత అధికారులకు రెఫర్ చేసి విచారణ చేసి కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఆ కేసు ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు మనల్ని కువైట్ నుంచి ఇండియాకి అయితే పంపిస్తారు. ఒకవేళ కోర్టులో జైలు శిక్ష జరిమానా వేస్తే కానీ ఆ జైలు శిక్ష అనుభవించిన తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. మ్యాక్సిమం మనం చూసుకుంటే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. చిన్న చిన్న కేసులు అయితే పట్టించుకోరు. కానీ ఏదైనా ఇటువంటి దొంగతనం కేసులు కువైట్ యజమాని పెడితే కానీ మా ఇంట్లో వెయ్యి దినార్లు పోయినాయి, రెండు వేల దినార్లు పోయినాయి, బంగారం తీసుకువెళ్ళినారని చెప్పేసి అన్యాయంగా కువైట్ యజమానులు కేసు నమోదు చేస్తూ ఉన్నారు. పరారయ్యేటప్పుడు ఇంట్లో నుంచి కానీ మీరు పని చేస్తూ ఉన్న కంపెనీలో నుంచి పరారీ అయినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ యొక్క కువైట్ యజమాని జెన్యూన్గా పరారీ కేసు పెడితే ఇబ్బంది లేదు, కానీ లేకపోతే దొంగతనం కేసు నమోదు చేస్తే మనం ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. అలాగే అరెస్ట్ చేసిన వారిని ఎన్ని రోజులలో ఇండియాకు పంపిస్తారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. అరెస్టు చేసిన వారు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ప్రక్రియలని పూర్తయిన తర్వాత మన టికెట్ కానీ మనం పెట్టుకుంటే కానీ, ఇండియన్ ఎంబసీ ద్వారా మన టికెట్ మనం పెట్టుకుంటే కానీ గరిష్టంగా వారం రోజుల లోపు అయితే పంపించేస్తారు. ఒకవేళ వాళ్ళ టికెట్ అయితే కానీ కువైట్ చట్టాల ప్రకారం నెల లోపు అయితే పంపిస్తారన్నా ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. మన వాళ్ళు ఎవరైతే అరెస్ట్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెల రోజుల లోపు అయితే వెళ్ళిపోతారో. అలాగే వాళ్ళు సాఫర్ జైల్లోకి అడుగు పెట్టిన తర్వాత మన అదృష్టం బాగుండి టికెట్ కానీ వెంటనే వస్తే కానీ వెళ్ళిన రెండు మూడు రోజుల్లోనే పంపిస్తారు. వారం రోజుల్లో పంపించచ్చు, పది రోజుల్లో పంపించచ్చు. గరిష్టంగా నెల రోజుల లోపు అయితే ఇప్పుడు అరెస్ట్ చేసిన వారిని అయితే పంపిస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.